హాయ్ అండి, అక్క దివాన్ కట్టన్ తీసుకుంటానన్నదని అక్క, నేను, పిన్ని, అన్నయ్య, వదిన అందరూ కలిసి షాప్కి వెళ్ళామండి. ఇక్కడ చాలా రకాలైతే బీరువాలు, డ్రెస్సింగ్ టేబుల్స్, షాపాలు ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయండి. పెద్ద పెద్ద మంచాలు కూడా ఉన్నాయి. అయితే దివాన దివాన్ కట్టన్ అయితే మాట్లాడేసాము, అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ చూస్తున్నాము. మా పిన్ని కూడా బాగా చూస్తుంది, బాగా నచ్చిందంట మా పిన్నికి డ్రెస్సింగ్ టేబుల్. ఇది చాలా బాగుందని చెప్తుంది అన్నమాట. అరలు కూడా ఎక్కువ వచ్చాయి అని చెప్తుంది. ఇవన్నీ చూసిన తర్వాతను పైన గుడారంలో కూడా ఇల్లు చూడమన్నారండి. అక్కడ మీకు ఇంకా ఏమైనా నచ్చితే చూడమని అన్నారు. ఇక్కడ చూసారా, డైనింగ్ టేబుల్ మీద చిన్న టీపాయ్ ఉంది, చాలా బాగుంది. ఇవన్నీ ఫ్రిడ్జ్లు అండి. పైన వచ్చేసి మిక్సీలు, గ్రైండర్లు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇది పైన గుడారాలు అండి. ఇక్కడ కూడా పెద్ద పెద్ద మంచాలు అవన్నీ ఉన్నాయి. చాలా చాలా అయితే బాగున్నాయండి. షాపాలు, డైనింగ్ టేబుల్స్ అవన్నీ చాలా రకాలైతే ఉన్నాయి. మేమైతే అవన్నీ చూసాం, కానీ ఈ దివాన్ కట్టన్ ఒకటే మాట్లాడామండి. మా వదిన అయితే అలసిపోయి కూర్చొని ఓ కబుర్లు చెప్పేస్తుంది, అది బాగుంటుంది, ఇది బాగుంటుంది అని చెప్తుంది అన్నమాట. ఈ విధంగా అయితే మేము షాపింగ్ చేసామండి. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.